హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. ఈరోజు నేను మీకు ఒక శారీలో రెండు ఫ్రాక్ డిజైన్స్ ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. ఇది ఒక శారీ అండి. ఈ శారీలో ఇద్దరు పాపలకి డ్రెస్సులు కావాలని చెప్పారు వాళ్ళు. పాపలు ఒకరు 7 ఇయర్స్, ఒకరు 5 ఇయర్స్ అలా ఉంటారండి. దీంట్లోనే ఇప్పుడు నేను ఇద్దరు పాపలకి డ్రెస్సెస్ ఎలా కట్ చేస్తానో మీకు చూపిస్తాను. ఈ టోటల్ శారీ వచ్చేసి మనకు 5 మీటర్స్ వరకు ఉందండి. 5 మీటర్స్కి కొంచెం తక్కువే ఉంది. ఇప్పుడు దీంట్లోనే నేను ఈ స్మాల్ బార్డర్ని సపరేట్ చేసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇలా బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్ వచ్చింది కదండి. ఇక్కడ నేను పళ్ళు పాటును తీసేసాను. తీసేస్తే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ స్మాల్ బార్డర్, ఈ స్మాల్ బార్డర్ని నేను దీన్ని ఇలా కట్ చేసేస్తానండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది ఏం యూజ్ లేదు, దీంతో ఏదైనా డిజైన్ చేద్దామనేసి. ఎక్స్ట్రా బార్డరే కదండి ఇది. దీంతో ఇలా నేను డిజైన్ చేస్తాను. అది ఎలా స్టిచ్ చేస్తానో కూడా నేను మీకు చూపిస్తానండి. ఇలా టోటల్గా ఇలా మనము ఈ స్మాల్ బార్డర్ని అంతా కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలా నేను టోటల్గా శారీ మొత్తం ఈ స్మాల్ బార్డర్ని అయితే సపరేట్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే దీంతో మనం ఒక డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఆ డిజైన్ కూడా మీకు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను నేను. చూడండి, ఇప్పుడు మనము ఇలా శారీకి ఈ స్మాల్ బార్డర్కి ఇలా సపరేట్ అయితే చేసి పెట్టుకున్నామండి. తర్వాత ఆ క్లాత్లో మనం హాఫ్ హాఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్లో మనము హాఫ్ హాఫ్ పార్ట్ చేసేసుకుందాం. మీకు కొలిచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ పెద్ద పాపకి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలనుకుంటున్నానండి నేను. చూడండి, ఇక్కడ వరకు 1.5 మీటర్ వచ్చేసింది మనకు. ఒక 2.5 దిద్దాం అనుకుంటున్నానండి ఇవి వీళ్ళ పెద్ద పాపకి. ఎందుకంటే శారీ చిన్నగా ఉందండి, ఇది సరిపోవట్లేదు. ఇప్పుడు 1.5 చూసాం కదా, 100 మళ్ళీ ఇక్కడికి నేను ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ మీటర్ ఎక్కువ పెద్ద పాపకి, హాఫ్ మీటర్ తక్కువ చిన్న పాపకి ఇలా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే శారీ చిన్నగా ఉందండి, ఇది అంతగా పెద్దగా లేదు.
ఇప్పుడు మనం కటింగ్ చేయాల్సింది అక్కడ ఆ పీస్ అన్నమాట. ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ పీస్ కట్ చేసాం కదా, ఈ పీస్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈజీ మెథడ్లోనే చూపిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటే వీడియోని అయితే సెండ్ చేయండి, షేర్ చేయండి. చూసారా, ఇప్పుడు మనం ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ హైట్ వచ్చేసి 28 ఇంచెస్ ఉందండి మనకు. ఈ టోటల్ హైట్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంది. 28 ఇంచెస్ అంటే ఇంత, ఓకేనా. చూడండి, ఇక్కడ 28 ఇంచెస్ దగ్గర నేను టేప్ ఇలా పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా. అలానే దీనికి ఆపోజిట్లోనే ఇంకొకటి కూడా మార్కింగ్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి టూ సైడ్స్ ఉంటేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలండి. ఇలా ఈ స్కేల్ చాలా యూజ్ అవుతుందండి. మీలో ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా స్కేల్ తెచ్చుకుంటే ఈ స్కేల్ ఇట్లా స్ట్రైట్గా లైన్ గీసుకోవడానికి యూజ్ అవుతుంది. మనం ఇలా స్క్వేర్ షేప్ నెక్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్ అన్నమాట. ఇప్పుడు మనము బాడీ మెజర్మెంట్ చూసుకుందాం. చూడండి, నేనైతే ఇలా ఐరన్ చేసేసుకొని పెట్టుకున్నాను. మనం ఐరన్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఫస్ట్ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు కరెక్ట్గా మెజర్మెంట్ రానికి చాలా యూజ్ అవుతుంది.
ఇలా చెస్ట్ వచ్చేసి 16.5 అండి. 16.5లో హాఫ్ ఎంత అవుతుంది మనకు చూడండి, ఎంత అవుతుంది. ఇప్పుడు మన 16.5 వచ్చినప్పుడు ఈజీగా అర్థం కావాలంటే ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసామనుకో టేప్ని, ఇక ఇక్కడికి వచ్చింది చూడండి మనకు. ఈ మార్కింగ్ వరకు పెట్టుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. ఇలా అలానే పైన కూడా ఒకటి వేసేసుకోండి ఇలా మార్జిన్. ఇది హైట్ వచ్చేసి 12 ఇంచెస్ ఉందండి. నేను స్టిచ్చెస్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను. టోటల్గా 13 ఇంచెస్ అవుతుంది మనకు, 13 ఇంచెస్. ఇలా దీని నెక్ వచ్చేసి మనకు నెక్ 2.5 వచ్చేసిందండి. నెక్ డౌన్ 3.5 అలా మన ఇష్టం అండి, మనం తక్కువ పెట్టుకోవచ్చు ఎక్కువ పెట్టుకోవచ్చు. నెక్ డౌన్ చూడండి ఇలా ఇలా వచ్చిన తర్వాత మనము రౌండ్ షేప్ రావాలి అని అంటే ఈ కర్వ్ స్కేల్ ఉంది కదండి, దీంతో ఈజీగా వచ్చేస్తుంది చూడండి. అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. మనము దీనికి షోల్డరు పావుతక్కువ 3 అలా పెడుతున్నానండి నేను. దీనికి షోల్డర్ 2.25 అలా ఉంది. షోల్డరు 5 ఇంచెస్ అలా పెడుతున్నానండి నేను. ఇక్కడ ఒక 1 ఇంచ్ ఇలా లైన్ వేసేసుకొని మళ్ళీ ఇదే కర్వ్ స్కేల్ని యూజ్ చేస్తానండి. నేను ఈ స్కేల్ని చాలా యూజ్ చేస్తానండి, ఎందుకంటే నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, పని కూడా ఈజీగా అయిపోతుందండి. అందుకనే నేను ఈ స్కేల్ని ఇలా ఇది మనకు 7 ఇయర్స్ పాపలకు అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. మనము ఇక్కడ ఏ డ్రెస్ స్టిచ్ చేసినా పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా స్టిచ్ చేసినప్పుడు హైట్ తీసుకుంటాం కదండి. హైట్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించాలండి. పావు ఇంచు తగ్గించేసి దాన్ని ఇలా దీంట్లోకి కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు డ్రెస్ స్టిచ్ చేసినప్పుడు ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది అన్నట్టు చూడండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకున్నాను కదా, ఇలా ఈ ఫ్రంట్ పార్ట్లో మనము ఇలా నెక్కుని కట్ చేసుకొని ఈజీగా ఉంటుందండి ఫ్రాక్ స్టిచ్ చేయడము. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. చిన్నపిల్లలకైతే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అండి. దీనిలా ఇలానే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు దీన్ని ఇలా మన వైపు తిప్పుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో ఉక్సులు పెడతాం కదండి, బటన్స్ చిన్నపిల్లలకు తప్పకుండా అవే పెడతానండి నేను. ఎందుకంటే వాళ్ళకు వేసుకోవడానికి విప్పడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుందనేసి. ఇలా ఇప్పుడు ఈ పార్ట్ ఇక్కడ అడ్జస్ట్ అయిపోయింది కదా, మనకి ఇక్కడ ఓపెన్స్ వచ్చినా కానీ మనం బ్యాక్ హుక్స్ పెడతాం కాబట్టి ఇది దీంట్లోనే సెట్ అయిపోతుంది. ఇలా ఇది ఎలా ఉందో యాజ్ టీజ్గా అలానే ఒక మార్కింగ్ వేసేసుకుంటున్నానండి. కానీ ఇక్కడ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికి ఒక పావు ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఈ ఎండింగ్ వరకు దీన్ని ఇలా కలిపేసుకుంటాను నేను, అందుకనే ఇలా స్టిచ్ చేస్తున్నాను, కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది ఇలా వచ్చేసింది కదా, వచ్చేసిన తర్వాత మనము దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఇది బ్యాక్ పార్ట్ అండి. మీకు క్లియర్గా అర్థం కావాలంటే నేను ఇక్కడ అది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను కదా ఫ్రాక్స్కి, ఇది బ్యాక్ పార్ట్ చూడండి. ఈ ఎండింగ్ నుంచి నేను ఇలా ఈ మార్కింగ్, ఇది క్రాస్ వచ్చింది కదండి, అందుకే నేను ఇలా సెట్ చేశాను అనమాట. బ్యాక్ నెక్ ఇలా కట్ చేసుకొని ఇక్కడ షోల్డర్ ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది కదా, ఇలా.
ఎవరైనా మన వీడియోస్ని చూసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు స్టిచ్ చేసిన తర్వాత అది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి. చూడండి, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఇది ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా ఏంటంటే, ఇక్కడ మనం షోల్డర్ రౌండ్ తీసుకుంటాం కదా, ఇక్కడ చంక రౌండ్, ఈ చంక రౌండ్లో ఇక్కడ మనము ఒక పావించంత ఎక్స్ట్రా కట్ చేసేయాలి. ఎందుకంటే మనకు ఫ్రంట్లో ముడతలు రాకుండా ఉండాలంటే చిన్న పిల్లలే కదండి, కొంచెం పావించు కన్నా కొంచెం తక్కువే కట్ చేసి ఇగో ఇక్కడ టచ్ చేసేయాలి దీన్ని. ఇలా ఇంత పీసే కానీ ఈ షేప్లో తీసేస్తే మనకి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. దీంట్లో మనం ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందామండి. యాక్చువల్గా ఈ హ్యాండ్ సైజు మనకు 4.5 ఉందండి, 4.5 ఉంది. దీనికి నేను ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇది బాహుబలి హ్యాండ్ లాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం కుచ్చులు ఎక్కువ రావాలి కదా, అక్కడ పఫ్ఫులు ఇవ్వడానికి ఒక 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ 4.5 ఉంది కదా, ఇక ఈ 4.5 ఇలా ఇలా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇటు 2 ఇంచెస్ నేను ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ 2 పెట్టినప్పుడు ఇక్కడ మనము 2.5 ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ చంక రౌండ్ మనకు 5.5 అలా ఉందండి, 5.5. ఈ హ్యాండ్ డౌన్ 2 ఇంచెస్ తీసుకోవాలండి, చిన్నపిల్లలే కదా, 2 ఇంచెస్ అయితే మనకు సరిపోతుంది. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ 2 ఇంచెస్ డౌన్ 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, చూడండి ఈ చంక రౌండ్ మనం దీన్ని ఇలా కలిపేసుకోవచ్చు. ఇలా ఇలా కలుపుకొని ఇది ఎందుకు ఎక్స్ట్రా పెట్టేసుకున్నానంటే మనం పఫ్ లేచినట్లు రావాలి కదా, అలాంటప్పుడు ఈ పఫ్ను మనం ఇలా ఇలా మెల్లిగా దీంట్లోకి ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, దీన్ని కూడా ఈ స్కేల్ సహాయంతోనే నేను ఎలా కలుపుకుంటున్నానో చూడండి. ఇప్పుడు ఇది ఇలా వచ్చేసింది కదా, దీన్ని మెల్లిగా దీంట్లోకి కలిపేసుకోవాలి. ఇది మొత్తం మనకు పఫ్ లేచినట్టు వచ్చేస్తుంది అనమాట పిల్లలకి. అలా వచ్చినప్పుడు మనకు పఫ్ నీట్గా కనబడుతుందండి. దీనికి మనం ఇప్పుడు కింద హ్యాండ్ రౌండ్ పెట్టేసుకోవాలి. హ్యాండ్ రౌండ్ 4, 4.5 అలా ఉందండి ఈ పాపది, 4.5 పెట్టేసుకుందాం. తర్వాత 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని ఇలా కలిపేసుకుందాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనము ఇలానే ఉంచేసుకోవాలండి, ఎందుకంటే మనము కింద కూడా మనం పఫ్ పెడతాం కదా, ఆ క్లాత్ దాంట్లో కవర్ అయిపోతుంది అన్నమాట.
ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే మనము ఇక్కడ నుండి ఇక్కడికి చిన్న చిన్న పిన్నిట్స్ పెట్టుకుంటే బాహుబలి హ్యాండ్ బాగా లేస్తుందండి. చూడండి, ఇలానే నేను ఇంకొక హ్యాండ్ని కూడా కట్ చేస్తున్నాను. మనం మెజర్మెంట్స్ ఏమి వేయకుండా ఈ కాటన్ క్లాత్ కదండి, మనం పెట్టేసినప్పుడు అలానే ఉంటుంది. కానీ కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయండి. మనం స్పీడ్గా కట్ చేస్తే కింద క్లాత్ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు back part, front part, hands వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనకు క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. మధ్యలో మనం ఎలాగో బ్యాక్ సైడ్ బటన్స్ పెడతాం కదండి, బటన్స్ పెడతాం అనేసి నేను ఇలా జాయింటింగ్స్ ఉన్న దీన్ని ఇలానే సెట్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఇలానే కట్ చేసుకోవాలండి. ఇది క్లాత్ తక్కువ ఉంది కదండి, అందుకనే దీన్ని ఇలా కట్ చేసుకున్నప్పుడు మనం మధ్యలో జాయింటింగ్ ఇచ్చేసుకొని ఆ జాయింటింగ్ దగ్గర ఏదో బౌలాగా అలా పెట్టేస్తే సెట్ అయిపోతుందండి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే పర్లేదు, బాగుంటుంది. ఇప్పుడు మనము కింద బిగ్ బార్డర్ది కట్ చేసాం కదండి, దాన్ని మిగిలిన పార్ట్ పైన పార్ట్లో నేను ఇలా బాడీది తీస్తున్నానండి. లేకపోతే ఇద్దరు పాపలకి క్లాత్ సరిపోవట్లేదు. ఇలా front part, back part ready అయిపోయింది కదా, మనం హ్యాండ్స్ చేద్దాము. చూడండి, నేను హ్యాండ్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మన వైపు క్లోజ్ ఉండేటట్టు ఇక్కడ షోల్డర్ పైన హ్యాండ్కి మెయిన్ పార్ట్లో అలా చూసుకొని కట్ చేసుకోండి, లేకపోతే మధ్యలో కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే అండి, మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చింది, బ్యాక్ పార్ట్ వచ్చింది, హ్యాండ్స్ కూడా వచ్చేసాయి కదా. చూడండి, మొత్తం టోటల్గా వచ్చేసాయండి. ఇప్పుడు మనము దీనికి లోపల లైనింగ్ క్లాత్ని ఎలా కట్ చేయాలో నేను సపరేట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. వీడియో లెంత్ అయిపోతుంది, ఆ వీడియోని వాచ్ చేయండి. Okay friends, thank you for watching.